కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్చన 26వ భాగం. అసలు కాదు, నోరు మూసుకో, వంట నేర్చుకో. రేపు పెళ్ళయ్యాక మొగుడి మోహన ఏం పెడతావు? ఎంచక్క చెఫ్ను చేసుకుంటా అంతే. బుద్ధులు భూములేలుతుంటే అదృష్టాలు గాడిదలు కాస్తాయట. నీ ఉద్దేశమేంటి? చెఫ్ అంటే అంత చులకనా? 5 స్టార్ హోటల్ చెఫ్ జీతం సాఫ్ట్వేర్ ఇంజనీర్ జీతం కన్నా ఎక్కువ తెలుసా నీకు? అయితే ఇంకేంటి ప్రాబ్లం? నాకేం ప్రాబ్లమే లేదు. సరే కానీ అలాంటిదేమన్నా ఉందా కొంపతీసి? అంటే అంటే ఏముంది, లవ్ అఫేర్ ఏదన్నా. ఏది చెఫ్ తోటా? చెఫ్ కాకపోతే పఫ్. ఎవరన్నా ఉన్నారా అని అడుగుతున్నా. ఉంటే చెప్తారేంటి పాపం? ఏం నీకు అక్కను కదా చెప్పచ్చు, రమ్మని పాపం ఆశ. అక్కైనా చెప్పను, చెల్లైనా చెప్పను. అయినా లవ్ అనేది పెళ్ళయిందాకా సీక్రెట్గా ఉంచాల్సిన సంగతి తెలుసా? తిక్కవాగుడాపి చెప్పు, ఎవరినన్నా ప్రేమించావా? సరేగాని నాకు 2 దోశలు పెట్టేసి ఇంక చాలు డైటింగ్ చెయ్యి అని అనుకుంటున్నావా? అదేం కుదరదు, ఇంకో దోశ కావాలి అంది ప్రీతి ప్లేట్లో మిగిలిపోయిన కూర తాలూకు ముక్కలు ఏరుకు తింటూ. మాధవి అది చూసి గబుక్కున లేస్తూ అంది, సారీరా, నీ ప్లేట్ చూడలేదు, ఇప్పుడే తెస్తాను, చల్లారిపోతాయని రెండే వేశాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది. ప్రీతి మాధవి వెళ్తుంటే అటు ఇటు కదులుతున్న ఆమె పెద్ద జడ చూస్తూ నవ్వుకుంది. పెద్ద జడ ఉన్నవాళ్లు చీర కట్టుకుంటే ఆ జడ అలా వాళ్ళు నడుస్తున్నప్పుడు నాట్యం చేస్తుంటే ఎంత బాగుంటుందో అనుకుంది. మాధవి చేతిలో హాట్ ప్యాక్తో వచ్చింది. అక్క, నువ్వు చాలా బాగుంటావు తెలుసా? తన ప్లేట్లో దోశ వేస్తున్న మాధవి మోహన్లోకి చూస్తూ అంది ప్రీతి. దోశలు ఎన్ని కావాలంటే అన్ని తినచ్చు, దానికోసం పొగటం అవసరమా? అందుకు కాదు కానీ నిజంగా చెప్తున్నాను. అవును, నీది బావగారిది లవ్ మ్యారేజా? నా సంగతి ఎందుకే నీకు? నేను నీ సంగతి అడిగితే మాట దాటేయడానికి కాకపోతే ఎందుకు? కోపంగా అంది మాధవి. ఏం మాట అడిగావని దాటేయడానికి? అదే నీకేదన్నా లవ్ అఫేర్ ఉందా అని. ఉంది. మాధవి చేతిలో ముక్క జారిపోయింది. చటుక్కున ప్రీతి మోహన్లోకి చూస్తూ ఎవరతను అంది. అలా అడుగుతున్నప్పుడు మాధవి గుండె దడదడా కొట్టుకుంది. ఏ జవాబు తను వినకూడదనుకుందో అదే జవాబు చెప్పింది ప్రీతి. అయ్యో పాపం, వేణుకి ఈ సంబంధం కూడా కుదరదా? దేవుడా! మహేష్, మహేష్ బాబు. మాధవి ప్రీతి నెత్తిన ఒకటి ముట్టింది. నిన్నసలు తన్నాలి పట్టుకుని, కోపంగా అంది. ప్రీతి పెదాల మధ్య నవ్వు బిగపట్టుకుని, అరే నిజం చెప్తున్నాను, మహేష్ బాబు అంటే హీరో మహేష్ ఒక్కడేనా? నా బాయ్ ఫ్రెండ్ పేరు మహేష్ కాకూడదా అంది. నీ మొహానికి మహేష్ బాబు బాయ్ ఫ్రెండ్ ఎప్పుడు కావాలి గాని నేను సంబంధం చూశాను నీకు. అసలు విషయంలోకి వచ్చింది మాధవి. ఎవరు, వేనా? తినడం పూర్తి చేసి వాష్ బేసిన్ దగ్గరికి నడుస్తూ అడిగింది ప్రీతి చాలా మామూలుగా. అలా అడగడంలో ఎగ్జైట్మెంట్ లేకపోవడం కొంత నిరాశ కలిగించినా ఆ మాటకే మాధవి సంబరంగా అంది, ఎస్ వేణు, మన వేణునే. ప్రీతి మాట్లాడకుండా చెయ్యి మూతి కడుక్కుని నోట్లో నీళ్లు పోసుకుని పుక్కిలించి వచ్చి నాప్కిన్తో చేతులు తుడుచుకుంటూ మాధవి మొహంలోకి చూసింది.
మాధవి కూడా చేయి కడుక్కు వచ్చి టేబుల్ మీద ఉన్న ప్లేట్లు గిన్నెలు సర్దుతూ చెప్పసాగింది. వేణు చాలా మంచివాడు ప్రీతి, నెమ్మదస్తుడు. చూసావుగా, కుర్రవాడు కూడా బాగుంటాడు. తల్లిదండ్రులకు ఒక్కడే కొడుకు, అంతో ఇంతో ఆస్తి ఉంది, మంచి ఉద్యోగం ఉంది. ఎంత లేదన్నా జనరల్ మేనేజర్ స్థాయికి ఎదుగుతాడని అనుకుంటున్నాను. నీ అభిప్రాయం ఏంటి? మాట్లాడుతూనే కిచెన్లోకి డైనింగ్ టేబుల్ దగ్గరికి తిరుగుతూ అన్నీ సర్దుకుంటూ కాఫీ కూడా కలిపి తీసుకొచ్చింది. ప్రీతి మౌనంగా మాధవి మాటలు వింటూ ఫ్రంట్ విండోలోంచి బయట ఉన్న మొక్కల్ని చూడసాగింది. మాధవి కాఫీ కప్పు ప్రీతికి ఒకటి ఇచ్చి తనొకటి తీసుకుని, నిజం ప్రీతి, చాలా మంచివాడు, అతన్ని చేసుకుంటే నువ్వు సుఖపడతావు అంది. మాధవి మొహంలోకి చూసి సన్నగా నవ్వి తిరిగి తల వంచుకుని కాఫీ తాగసాగింది. మాట్లాడవే, ఏదో ఒకటి చెప్పు. ప్రీతి కాఫీ తాగడం పూర్తి చేసి కప్పు టేబుల్ మీద పెట్టి టేబుల్ మీద వేలుతో సున్నాలు చుడుతూ కూర్చుంది. ఏంటే మాట్లాడవేం? చిరాగ్గా అడిగింది మాధవి. ప్రీతి తలెత్తి చూసి నెమ్మదిగా అంది. ఏం మాట్లాడను? ఏదో ఒకటి వేణు మీద నా అభిప్రాయం చెప్పాను. నువ్వేమనుకుంటున్నావో చెప్పొచ్చుగా. వేణుకేం అక్క, అందగాడు, బ్యాంక్ ఆఫీసర్, మంచివాడు. కానీ కానీ చెప్పు. బాబు గురించేనా? అది జస్ట్ యాక్సిడెంటల్గా జరిగిన దాని ఫలితం. వాణ్ణి నేను పెంచుకుంటాను. అది కాదు. మరేంటి? ఆవిడ వేణు విడాకులు తీసుకున్నారా? అతను వద్దు అని ఆవిడ వెళ్ళిపోయాక ఇంకా విడాకులు గోలెందుకు? ఏమో, ఆవేశంలో వెళ్ళిపోయింది. ఆవేశం తగ్గాక రావచ్చుగా. ఏం, 3 ఏళ్ల దాకా తగ్గని ఆవేశం హఠాత్తుగా తగ్గిపోతుందా? ప్రీతి స్థిరంగా అంది. అక్క, భార్యాభర్తలు మాంగళ్య బలం, నూరేళ్ల పంట వగైరా స్లోగన్స్ నిజమో అబద్ధమో నాకు తెలియదు. కానీ ఆడపిల్లగా పెళ్లి చేసుకోబోయే ముందు నా సెక్యూరిటీ నేను ఆలోచించుకోవాలి. కీడెంచి మేలెంచమన్నారుగా పెద్దలు. లీగల్గా విడిపోని భార్యాభర్తలు. పైగా అతనికి ఆవిడంటే ప్రాణమని తెలుసు నాకు. ఏ క్షణాన అయినా కలిసే అవకాశం మన ఇండియన్ సొసైటీలో ఉంది. అలా అయితే నా పరిస్థితి ఏంటి? మాధవి మాన్పడిపోయింది. వేణు ఎంతో అందంగా ఆధునికంగా కట్టించిన ఇంట్లోకి తాయారమ్మ కృష్ణస్వామి దంపతులతో గృహప్రవేశం చేయించాడు. మొత్తం స్నేహితులందరినీ ఆహ్వానించాడు. వేణు పెళ్లి చేసి ఆ దంపతులతో గృహప్రవేశం చేయించాలనుకున్న తాయారమ్మ కోరిక తీర్చలేకపోయినందుకు మాధవికి చాలా బాధగా అనిపించింది. ప్రీతి అభిప్రాయం ఆవిడతో చెప్పడానికి భయం వేసింది. ఏం చెప్పాలో తెలియక మాధవి కొద్ది రోజులు తప్పించుకు తిరిగింది. కానీ అనుభవజ్ఞురాలు, వివేకవంతురాలు అయిన తాయారమ్మ మాధవి చెప్పకుండానే విషయం గ్రహించి చూపులతోటే ఆమెను ఓదార్చింది. గృహప్రవేశం పనుల్లో మాధవి ఆ ఇంటి ఆడపడుచుగా అన్ని పనులు చేసింది. తాయారమ్మ సూచించినట్టుగా వేణు మాధవి దంపతులకు మంచి బట్టలు పెట్టాడు. ప్రీతి నెమ్మదిగా వేరే ఉద్యోగం చూసుకుని బెంగళూరు వెళ్ళిపోయింది. వెళ్లే ముందు తన ఫియాన్సీని వేణుకి పరిచయం చేసింది. అతని పేరు సిద్ధార్థ. ప్రీతితో పాటే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు.
ప్రస్తుతం ఇద్దరికి బెంగళూరులో వేరే ఉద్యోగం వచ్చింది. ఇద్దరూ కలిసే వెళ్తున్నారు. ఆ విషయం మాధవికి అప్పుడే చెప్పొద్దని, సమయం చూసి తనే చెప్తానని వేణుతో మాట తీసుకుంది ప్రీతి. వేణు, అక్క మనసు ఒక విషయంలో కష్టపెట్టాను. అందుకే ఇప్పుడే ఈ విషయం చెప్పడం నాకు ఇష్టం లేదు. నా ఆత్మీయుడిగా నీకు మాత్రం పరిచయం చేస్తున్నాను. సిద్ధు నీకు నచ్చాడా? అంది వేణుతో కలిసి హోటల్లో కూర్చుని కాఫీ తాగుతూ. సిద్ధుకేం చక్కగా ఉన్నాడు. మాధవి వద్దంటుందనుకోను అన్నాడు వేణు. వద్దనదు, మెచ్చుకోదు. ఏం, ఎందుకలా అనుకుంటున్నావు? ఆసక్తిగా అడిగాడు. ఏం లేదు అని కొన్ని క్షణాలు మౌనంగా ఉండి అంది ప్రీతి. నీ అభిప్రాయం నాకు తెలియదు, కానీ అక్క నీ గురించి నాతో ప్రస్తావించింది. కానీ ఇబ్బందిగా ఆగిపోయింది. వేణు ఆశ్చర్యంగా చూశాడు. అలాగా, ఏమంది అడిగాడు. ఏముంటుంది, నువ్వు చాలా మంచివాడవని, యోగ్యుడివని, నిన్ను పెళ్లి చేసుకుంటే నేను చాలా సుఖంగా ఉంటానని. ఓ గాడ్, వేణు గాబరాగా అన్నాడు. మాధవి ఎందుకలా తొందరపడింది? నన్ను ఒక మాట అడగచ్చు కదా. సారీ ప్రీతి, నేను మాధవికి ఎప్పుడూ చెప్పలేదు నాకు సంబంధాలు చూడమని. మరి తనెందుకు తొందరపడుతుందో నాకు అర్థం కావడం లేదు. Anyway sorry. చచ, సారీ ఏంటి? తప్పేం లేదు అక్క అలా అడగడంలో. కానీ నేను ఆల్రెడీ సిద్ధుని ప్రేమిస్తున్నాను. తనది మన కులం కాదు. ఈ సంగతి చెప్తే గొడవ అవుతుందని నేను చెప్పలేదు. అయినా వేణు, అక్క సంగతి పక్కన పెట్టు. నేను అడుగుతున్నాను, నువ్వెందుకు మళ్ళీ పెళ్లి చేసుకోకూడదు? వేణు మాట్లాడలేదు. ప్రీతి రెట్టిస్తూ అంది. చెప్పు వేణు, నువ్వింకా అర్చన తిరిగి వస్తుందని అనుకుంటున్నావా? వేణు చురుక్కుని చూశాడు. లేదు, రావాలని కూడా ఆశించడం లేదు. కానీ మంచి అమ్మాయి దొరకాలి కదా. నేను ఈసారి నాకు నచ్చడం కన్నా అమ్మా నాన్నలకి నచ్చే అమ్మాయిని చేసుకోవాలనుకుంటున్నాను. ఓ, సంతోషంగా చిన్నగా అరిచింది ప్రీతి. సో నువ్వు మ్యారేజ్ చేసుకుంటావు. మరి ఒకటి అడగనా? చెప్పు. అర్చనతో డైవర్స్ తీసుకోవచ్చు కదా. అప్పుడే ఆ విషయం గుర్తొచ్చిన వాళ్లా చూశాడు. అవసరమా అన్నాడు. ఏమో చెప్పలేం కదా, తను తిరిగి వస్తే. రానివ్వను కోపంగా అన్నాడు. నవ్వింది ప్రీతి. అవన్నీ కాదు కానీ చూడు వేణు, కనీసం ఆవిడికి ఒక లెటర్ రాయి. ఇలా నువ్వు రీమ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నావని, ఆమె అంగీకారం కావాలని. చస్తే రాయను జేవురించిన మొహంతో అన్నాడు. ఎందుకు రాయాలి? రాయను. నాకు మా పేరెంట్స్కి నచ్చిన అమ్మాయి దొరికితే పెళ్లి చేసుకుని వెళ్ళి ఆవిడని కలుస్తాను. అతని స్వరంలో వినిపించిన కసికి ముందు నివ్వెరపోయినా తర్వాత అతన్ని అర్థం చేసుకున్న దానిలా మెత్తగా నవ్వింది Preethi. All the best Venu, నీ పెళ్లికి పిలవడం మాత్రం మర్చిపోక అంది. నిజం చెప్పనా ప్రీతి? ఆమె మొహంలోకి సూటిగా చూస్తూ అన్నాడు వేణు. అతను అలా హఠాత్తుగా అడగడంతో కంగారుగా చూసింది ప్రీతి. ఏం చెప్తాడో అన్నట్టు. అంత కంగారు పడతావేం? నిన్ను ఇబ్బంది పెట్టే మాట ఏం చెప్పన్లే. నాకెందుకో నిన్ను చూడగానే నాకు నీలాంటి అల్లరి చెల్లెలుంటే ఎంత బాగుండేది అనిపించింది. అందుకే నీతో చాలా త్వరగా కలిసిపోయాను. లేకపోతే నేను ఏ ఆడపిల్లతో ఇంత చనువుగా ఉండడం జరగదు. ప్రీతి నమ్మలేని దానిలా చూసింది. ఆమె కళ్ళల్లో చిన్న మెరుపు. ఆ మెరుపులో ఒక రిలీఫ్ చూసిన వేణు మనసారా నవ్వాడు. నిజం ప్రీతి, నువ్విది నమ్మాలి అన్నాడు. ప్రీతి కూడా చిరునవ్వుతో మనస్ఫూర్తిగా అంది. నమ్ముతాను. నీ కళ్ళల్లో నిజాయితీ నన్ను నమ్మమంటుంది. అయితే నేను అక్క ప్రపోజల్ అంగీకరించకపోవడం ఎంత మంచిదైంది.
మాధవి పాపం, నాకు పెళ్లి చేయాలన్న ఆరాటంలో అవతలి వాళ్ల మనోభావాలను పట్టించుకోవడం లేదు. నేను చెప్తాలే తనకి, don't worry. Thank you. ఇంక వెళ్దామా? టేబుల్ మీద పర్సు చేతిలోకి తీసుకుంటూ అంది. షూర్. వేణు కూడా సెల్ ఫోన్ తీసుకుని జేబులో పెట్టుకుంటూ లేచాడు. ఆ తర్వాత ప్రీతి బెంగళూరు వెళ్ళిపోయింది. వెళ్తూ మాధవితో అంది, త్వరలో నా పెళ్లికి విజయవాడ వద్దుగాన్లే అక్క, కోపం పెట్టుకోకుండా తప్పకుండా రా. మాధవికి చాలా బాధ అనిపించింది. కనీసం వెళ్ళేటప్పుడైనా వేణు డైవర్స్ తీసుకుంటే చేసుకుంటాను అంటుందని ఆశించింది. కానీ తన పెళ్లికి రమ్మని ఆహ్వానించిందంటే తను ఆల్రెడీ అబ్బాయిని చూసుకుందన్నమాట అనుకుని నిట్టూర్చింది మాధవి. ఆ రోజు వేణు ఆఫీస్ నుంచి హడావిడిగా వచ్చాడు. అమ్మా అమ్మా అంటూ. ఏంట్రా, ఏంటి హడావిడి? అడిగింది తాయారమ్మ హాల్లోకి వస్తూ. ఆ అమ్మాయిని చూసుకోవడానికి ఒక అబ్బాయి వస్తున్నాడు. ఆ అమ్మాయిని కాస్త మంచి చీర కట్టుకోమని చెప్పు అన్నాడు. ఏ అమ్మాయి? ఆశ్చర్యంగా అడిగిందావిడ. అదేనమ్మా, మన రిత్విక్ని చూసుకున్న అమ్మాయి నీలవేణి. ఓ, నీలవేణికి సంబంధం చూశావా? ఎంత మంచి మాట చెప్పావురా. ఆవిడ సంతోషం వెల్లివిరుస్తున్న స్వరంతో కొంచెం గట్టిగా పిలిచింది. నీలవేణి, నీలవేణి. వేణు తన గదిలోకి వెళ్ళిపోయాడు. రిత్విక్తో లాన్లో ఆడుకుంటున్న నీలవేణి వాడి చిటికిన వేలు పట్టుకుని వచ్చింది. ఏంటమ్మగారు అంటూ. వాణ్ణి నాకిచ్చి నువ్వు వెళ్ళి మొహం కడుక్కుని కాస్త మంచి చీర కట్టుకుని తయారవ్వు అందావిడ వేణు గది వైపు వెళ్తూ. ఆడు వెళ్ళిన వైపు చూస్తూ అచేతనంగా మెట్లెక్కి తన గది వైపు వెళ్ళిపోయింది నీలవేణి. బట్టలు మార్చుకుంటున్న వేణు దగ్గరికి వెళ్ళి అడిగింది తాయారమ్మ. ఇంతకీ ఎవరు కుర్రాడ్రా? ఏం కులం? ఏం చేస్తాడు? వేణు చిరునవ్వుతో చూశాడు. మా బ్యాంకులో కొత్తగా చేరాడమ్మా, ప్యూన్. వాడికి కూడా ఎవరూ లేరట. మేనత్తో ఎవరో పెంచారట. వాళ్ళు కాపులనుకుంటా. ఈ అమ్మాయి గురించి చెప్పాను. అమ్మాయి బాగుంటే చాలన్నారు. బుద్ధిమంతురాలు కావాలన్నారు. అమ్మాయి బాగానే ఉంటుందిగా తయారైతే. మంచమ్మాయి, అందుకే రమ్మన్నా. మంచి పని చేశావు. ఆ పిల్లను ఇంటిదాన్ని చేస్తే మన బాధ్యత తీరిపోతుంది. ఈ ముక్క నాన్నగారి చెవిని కూడా వేసొస్తానుండు అంటూ ఆవిడ కృష్ణస్వామి దగ్గరకు వెళ్ళింది. పెరట్లో పాదులకు నీళ్లు పెడుతూ పిచ్చి మొక్కలు ఏరిపారేస్తూ కాలక్షేపం చేస్తున్న కృష్ణస్వామి దగ్గరకు వడివడిగా నడుస్తూ, ఇది విన్నారా అంది తాయారమ్మ. ఆయన చేతిలో పని ఆపి ఆవిడ వైపు ప్రసన్నంగా చూస్తూ ఏది అన్నాడు. మన వేణు నీలవేణికి సంబంధం చూశాడు. వాళ్ళు పిల్లని చూసుకోవడానికిప్పుడు వస్తున్నారట. ఆవిడ స్వరంలో వినిపిస్తున్న ఉత్సాహం, మొహంలో కనిపిస్తున్న ఆనందం చిత్రంగా చూశాడాయన. ఏనాటి రుణానుబంధమో అనుకుంటూ చిన్నగా నిట్టూర్చి అలాగా అన్నాడు. అలాగానే అంత మెల్లగా అంటారేం? పదండి, కాళ్ళు చేతులు కడుక్కుని బట్టలు మార్చుకుని హాల్లోకి రండి. మంచి చెడు మాట్లాడాలి మీరే అందావిడ. మాట్లాడదాంలే, ముందు అబ్బాయికి అమ్మాయి, అమ్మాయికి అబ్బాయి నచ్చాలి కదా. నచ్చకేం చేస్తుంది? నీలవేణి మంచి చీర కట్టుకుని కాస్త తయారైతే సినిమా స్టార్లా ఉంటుంది. పదండి పదండి, నేను ఈలోగా ఏమన్నా టిఫిన్ చేస్తాను అంటూ హడావిడిగా వంటగది వైపు వెళ్తూ అయ్యో మాధవికి కబురు చేస్తే బాగుండేదే అనుకుంది. ఆమెకి ఈ మధ్య ఏ విషయమైనా మాధవితో పంచుకోకపోతే వెలితిగా ఉంటుంది. మాధవి ఆ ఇంటి ఆడపడుచు అయిపోయింది. నీలవేణి తన గదిలో కిటికీ దగ్గర స్థానంలో నిలబడి బయటికి చూడసాగింది. వేణు బట్టలు మార్చుకుని తెల్లటి పైజామా, లాల్చీ వేసుకున్నాడు. రిత్విక్ చిటికిన వేలు పట్టుకుని లాన్లో తిరుగుతూ వాడితో ఏదో మాట్లాడుతున్నాడు. అప్పుడే కృష్ణస్వామి అక్కడికి వచ్చాడు. లాన్లో మొక్కలన్నీ గాలికి సుతారంగా కదులుతున్నాయి.
రంగురంగుల గులాబీలు విరగబూసి ఉన్నాయి. గోడ మీదుగా పాకి అవతల వైపుకి వంగి ఉంది బోగన్విలియా. లేత నారింజ రంగులో వింత అందంతో అలరారుతున్నాయా కాగితం పూలు. లాన్లో గడ్డి మెత్తగా తివాచీ పరిచినట్టు ఉంది. నీలవేణి కళ్ళల్లో అప్రయత్నంగా నీళ్లు తిరిగాయి. తను పెళ్లి చేసుకుని ఇంటి నుండి వెళ్ళిపోవాలా? ఈ అమ్మగారిని, ఆవిడ అమాయకపు వాత్సల్యాన్ని, అయ్యగారి అభిమానాన్ని, రిత్విక్తో అనుబంధాన్ని అన్నింటినీ వదులుకుని వెళ్ళిపోవాలా? ఈ ఇంట్లో ప్రతి అడుగులో తనకెన్నో మరిచిపోలేని అనుభూతులున్నాయి. ఈ మనుషులతో సుమారు 5 ఏళ్ల నుంచి విడదీయలేని బంధం పెనవేసుకుపోయింది. ఇంతకాలం నుంచి ఈ ఇంట్లో తాను ఒక్కతిగానే భావించుకుంది తనని తాను. ఏనాడు తనకి పెళ్లి చేస్తారని, అక్కడి నుంచి పంపిస్తారని అనుకోలేదు. ఇప్పుడు హఠాత్తుగా పెళ్లి చూపులు అంటుంటే దుఃఖం ఆగడం లేదు. వద్దు, తనకి పెళ్ళొద్దు. ఈ ఇంటి నుంచి తనెక్కడికి వెళ్ళలేదు, వెళ్ళలేదు. నీలవేణి రెండు చేతుల్లో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. తనకి ఎందుకంత ఏడుపు వస్తుందో ఆమెకి అర్థం కావడం లేదు. కింద నుంచి ఒక్కసారిగా సందడి వినిపించడంతో ఉలిక్కిపడి కళ్ళు తుడుచుకుని కిటికీలోంచి బయటకు చూసింది. గేటు తోసుకుని ఒక స్త్రీ, ఇద్దరు మగవాళ్ళు, ఒక బాబు లోపలికి వస్తున్నారు. వాళ్ళని చూడగానే పెళ్లి కొడుకు ఎవరో తెలిసిపోయింది నీలవేణికి. వాళ్ళని వేణు నవ్వుతూ లోపలికి ఆహ్వానించడం చూడగానే మళ్ళీ దుఃఖం కట్టలు తెంచుకుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. Thank you.